పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా నందిమేడం గ్రామంలోని గొల్లవాడ వద్ద నుంచి గోపాలరావుపేట గ్రామ బైపాస్ రోడ్డు వరకు నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. తర్వాత మండల కేంద్రంలోని గుట్టపై కొలువుదీరిన అయ్యప్ప స్వామి వారిని దర్శించుకుని భిక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పలువురు లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
సోదరిమణి కవిత పాపం తిహారా జైలు పోయిన నుంచి వాస్తవాలు మర్చిపోయింది. అంటే మతి మరపు వస్తుంది కొంతమందికి. మతి మరపు వచ్చి ఇలా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ మాత్యులు ఒక భారత రాజ్యాంగాన్ని రాసి ఇలా ప్రధానమంత్రి కానీ కేంద్ర హోంమంత్రి కానీ నాలాంటి ఎమ్మెల్యే కావాలన్నా కానీ చట్టాన్ని రాసింది ఎవరు? రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు. ఆ అంబేద్కర్ గారిని అవహేళన చేసుకుంటా రాజ్యాంగాన్ని ఏ విధంగా దెబ్బకొట్టాలని కుట్ర పేరుతోని అటు మోడీ అటు అమిత్ షా ఇద్దరు చేసి పార్లమెంట్లో మాట్లాడితే దేశమంతా నిరసన తెలియజేసి ఎందుకు కవిత హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో అనుకున్న ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడతలేరు? దొంగ దొంగ అంటే వాళ్ళు తప్పులు చేసుకుంటా వాళ్ళు చీకటి ఒప్పందాలు పెట్టుకొని వాళ్ళ యొక్క ఆస్తులు కాపాడుకుంటా వాళ్ళు ఏదైతే ఎంక్వైరీలు ఆపుకుంటా వాళ్ళు ముందు వాళ్ళు బీజేపీతో సంబంధాలు పెట్టుకొని ఈరోజు మాట్లాడితే ఎట్లా కవితకు సోదరిమని మరి ఎంపిక చేసింది, ఎమ్మెల్సీ కూడా చేస్తుంది, మరి గంటలు గంటలు ఆ ఎమ్మెల్సీలో మాట్లాడుతుంది. ఆమె మాట్లాడితే ఎట్లా చెప్పు? టీఆర్ఎస్ పార్టీ గల్లీ కార్యకర్త మొదలు పెడితే ఢిల్లీ హైదరాబాద్ వరకు ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్కరు మాట్లాడిల్లా? ఇక వాళ్ళు మాట్లాడితే ఎట్లా? శాతకాలంలో మాటలు ఎక్కువ, మా దేవుడు ఇచ్చినటువంటి మాట ఎక్కువ, ఆశ ఎక్కువ, తెలంగాణ భాష ఎక్కువ కాబట్టి మాట్లాడతారు, ప్రజలన్నీ గమనిస్తారు. ఇలాంటి అనుచితమైనటువంటి మాటలు ఏదైతే అమిత్ షాను ఎంబడే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తారు.